ఇక నేరేడ్మెట్ డిఫెన్స్ కాలనీలో డిఫెన్స్ హౌసింగ్ సొసైటీ ఆధ్వర్యంలో వార్ విడోస్ పేరుతో ఇళ్లు నిర్మించనున్నారు. ఈ వార్ విడోస్ హోంకు మంత్రి koppula eshwar శంకుస్థాపన చేశారు. దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు ఆశ్రయం కల్పించాలనే ఉద్దేశ్యంతో దీనిని నిర్మించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
దాదాపు 40 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఈ ఇష్యూను ఇటు డిఫెన్స్ సంబంధించి కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి కావచ్చు, క్లియర్ చేసుకొని ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ సొసైటీ నిర్వాహకులైనటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. మరి మీరు అనుకున్నటువంటి లక్ష్యం ప్రకారం ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్స్ కావచ్చు, వార్ విడోస్ కావచ్చు, ఒక ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో మీరు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడే డీసీఓ గారు చెప్పినట్టుగా ఈ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో మంచి సేవ.